Hi friends, welcome to my channel VarahiPPR world. ముందుగా మీ అందరికీ రాబోతున్న vinayaka chaturthi శుభాకాంక్షలు అండి. vinayaka chaturthi రోజు మనం విఘ్నేశ్వరుడికి ఎంతో ఇష్టంగా పూజ చేసుకుంటాం. అందుకని చెప్పేసి ఆ పూజలో మనం వివిధ రకాల పండ్లు మరియు అదేవిధంగా ఆకులు, ప్రసాదాలు అన్నీ పెట్టుకుంటాం కదా. సో అందుకనే నేను ఇక్కడ కొన్ని ఆకులను విఘ్నేశ్వరుడికి పెడితే మనకేం లాభాలు వస్తాయి అనేది మీకు చెప్పాలనుకుంటున్నాను. స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ముందుగా టేకాకండి. టేకాకు స్వామివారికి పెడితే మనకు బలము మరియు శాంతి, అదేవిధంగా శక్తి లభిస్తుంది. సో అందుకని టేకాకును ఖచ్చితంగా స్వామివారి పూజలో పెట్టండి. అదేవిధంగా టేకు పువ్వు స్వామివారికి చాలా ఇష్టం. మనకు మనసు స్థిరంగా ఉంటుంది మరియు దృఢంగా ఉంటామండి టేకు పువ్వుని స్వామివారికి పెట్టడం వల్ల. తర్వాత గరిక అనేది దుర్వగడ్డి అని కూడా అంటారండి. అందుకనే స్వామివారిని దుర్వాప్రియుడు అని కూడా అంటారు. ఆరోగ్యం బాగుంటుంది, మనకు విఘ్నాలు తొలగుతాయి. సో అందుకని ఖచ్చితంగా గరికను కూడా పెట్టండి. మరియు అలాగే జామ ఆకండి. జామ ఆకును స్వామివారికి సమర్పించడం వల్ల మనకు శుభం కలుగుతుంది, మన ఆరోగ్యం బాగుంటుంది. అలాగే ఉత్తరేణి ఆకు స్వామివారికి పెట్టడం వల్ల దురదృష్టం ఉంటే తొలగుతుంది, కష్టాలు తొలగుతాయి, స్కిన్ డిసీజెస్ అలాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే తొలగుతాయి. అండ్ ఉత్తరేణి ఆకుతోని కంకణం కట్టుకొని స్వామివారికి కూడా కంకణం పెట్టాలి. అలాగే గన్నేరు ఆకండి. గన్నేరు ఆకు ఆటంకాలను తొలగిస్తుంది, కష్టాలను తొలగిస్తుంది స్వామివారికి సమర్పించడం వలన. మరియు అలాగే తుమ్మికూర ఆకండి. తుమ్మికూరను మనం కూరలాగా వండి స్వామివారికి పెట్టాలండి. మేమైతే అలాగే పెడతాము. మరియు అదేవిధంగా తుమ్మి ఆకంటే స్వామివారికి చాలా ఇష్టం. సో అందుకని తుమ్మి ఆకును పెట్టండి. అలాగే మందారం ఆకు మనకు ఆరోగ్యం మరియు ఐశ్వర్యం కలిగేలా చేస్తుందండి స్వామివారికి సమర్పిస్తే. అలాగే మామిడి ఆకండి. మామిడి ఆకుని మనం స్వామివారికి పూజలో పెట్టడం వలన మనకు శుభం జరుగుతుంది, విజయం లభిస్తుంది. అలాగే మన ఇంటికి గుమ్మానికి కూడా ఖచ్చితంగా vinayaka chaturthi రోజు మామిడి ఆకుని పెట్టుకోవాలండి. స్వామివారికి మనము వెలగకాయను కూడా పెడతాం కదండి. స్వామివారికి చాలా ఇష్టమైన వెలగకాయను కంపల్సరీగా మీరు స్వామివారి పూజలో పెట్టండి. వినాయక స్వామికి ఎంతో ప్రీతికరమైన వెలగకాయను మనం స్వామివారికి సమర్పించాలండి. అలాగే ఉమ్మెత్త పువ్వు ఆకండి. ఆరోగ్యం, శక్తి మరియు ఐశ్వర్యం లభిస్తుంది ఉమ్మెత్త పువ్వు ఆకును స్వామివారి పూజలో స్వామివారికి సమర్పిస్తే. సో మీ దగ్గర ఉంటే మీరు తీసుకొచ్చుకోండి. అలాగే బిల్వపత్రం స్వామివారికి చాలా అంటే చాలా ఇష్టం, పరమేశ్వరునికి కూడా ఇష్టం కదా. అందుకనే పరమేశ్వరుని కొడుకైన స్వామివారికి కూడా చాలా ఇష్టం. నేరేడు పండు ఆకు, నేరేడు ఆకు అంటే కూడా స్వామివారికి చాలా ఇష్టం. నేరేడు ఆకు పెడితే మనం సంతోషంగా ఉంటాం, ఆరోగ్యంగా ఉంటాం. సో అందుకని ఇవన్నీ ఆకులతోని మనం స్వామివారికి పూజ చేసుకోవాలి. అదేవిధంగా కొత్తగా చింతపండు అంటే చింత చెట్టుకి అప్పుడే కాస్తున్న ఓమనగాయలు అని అంటాం కదండి, స్వామివారికి చాలా ఇష్టం. మనం vinayaka chaturthi రోజు స్వామివారికి పూజలో ఓమనగాయలని ఖచ్చితంగా పెట్టాలండి. తర్వాత నేను ఇక్కడ కొత్తగా రెండు చిన్న ప్రమిదల్ని తీసుకున్నానండి. ప్రమిదలను నేను ప్రతి సంవత్సరం కొత్త రెండు ప్రమిదలను స్వామివారి పూజలో పెడతాను.
తర్వాత ఇక్కడ పువ్వులండి, ఏ పువ్వులైనా మనం స్వామివారికి పెట్టొచ్చు. ముఖ్యంగా రెడ్ కలర్ పువ్వులు ఉంటే ఇంకా మంచిది. తర్వాత పసుపు కుంకుమ ఖచ్చితంగా మనం పూజ ప్రారంభిస్తాం పసుపు కుంకుమతోనే కదండి. సో ఖచ్చితంగా పసుపు కుంకుమను కూడా స్వామివారికి సమర్పించాలి. మరియు అక్షింతలను కూడా స్వామివారికి సమర్పించాలి. తర్వాత ఇక్కడ చూపిస్తున్న నేను ఈ ఆకులతోని విస్తరాకు కుట్టుకొని స్వామివారికి నైవేద్యం ఏదైతే పెట్టాలి అనుకుంటామో ఆ నైవేద్యాన్ని ఈ విస్తరాకులో పెట్టి స్వామివారికి సమర్పించాలండి. ఇక్కడ నేను ఇన్ని రకాల ఆకులను చూపించాను. ఇన్ని రకాల ఆకులు మీకు అవైలబుల్గా ఉంటే మీరు పూజలో పెట్టండి. లేదు ఒకటే ఒక ఆకున్నా పర్లేదండి. మన భక్తి అనేది స్వామివారికి చాలా ఇంపార్టెంట్. మనం ఎన్ని ఎక్కువ పెట్టామా తక్కువ పెట్టామా కాదండి, మనం పెట్టి మనస్ఫూర్తిగా స్వామికి నమస్కరించుకున్నామా అనేదే చూస్తారు మన విఘ్నేశ్వర స్వామి. సో అందుకని నేను ఇక్కడ కొన్ని ఆకులను మరియు నేను పూజలో ఉపయోగించే వాటిని చూపించానండి. యాక్చువల్గా 21 ఆకులు ఉంటాయి, కానీ నాకు కొన్నే దొరికాయి. సో ఆ కొన్నిటినైనా చూపిద్దాం మీకోసం అని చెప్పేసి ఈ వీడియో చేశానండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching my video. Happy Vinayaka Chavithi అండి.